హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ భార్గవ్. ఈరోజు మనం మనం సర్వత వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాం. ముందుగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మన రేపల్లె ఆకృతిలో మనం కొత్తగా ఒక డిస్కౌంట్ శారీస్ పెట్టామండి. కేటలాగ్ శారీస్లో మనకి ఒక శారీ కొంటే ట్వంటీ పర్సెంట్, రెండో శారీ కొంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది లభిస్తుంది. ఎట్లాగో ఏంటో లోపలికి వెళ్ళి రెండు చూసేద్దాం. బయట చూసిన పాంప్లెట్ ప్రకారం మనకి శారీస్ కలెక్షన్ ఇదేనండి. అంటే దీంట్లో లైట్ చార్ట్స్ ఉంటాయి, డార్క్ కలర్ చార్ట్స్ ఉంటాయి, మరి ఎన్నో ప్లెయిన్ కలర్ చార్ట్స్ ఉంటాయి. ప్లెయిన్ పైన మీకు బ్రాసో డిజైన్ లాగా వస్తున్నాయి. మరి ఎన్నో మోడల్స్ మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. చూసుకుంటే మనం అక్కడ చెప్పిన డిస్కౌంట్ ప్రకారంగా ఫస్ట్ శారీ పైన ఎగ్జాంపుల్కి ఫస్ట్ శారీ పైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది దీనిపైన. అట్లా కాదు, మనకి టూ శారీస్ కావాలి అంటే రెండు శారీల పైన రెండో శారీ పైన మీకు సెకండ్ శారీ పైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లభిస్తుంది. ఇట్లాంటి శారీస్ కలెక్షన్ కోసం, ఇట్లాంటి డిస్కౌంట్ శారీస్ కోసం మన రేపల్లె ఆకృతిని విజిట్ చేయండి. అట్లానే మీకు మన క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా రెండు వేల రూపాయలు ఆపై కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా ఆయిల్ డిస్పెన్సర్, ఐదు వేల రూపాయలు ఆపై కొనుగోలు చేసిన వారికి గడియారం ఫ్రీగా అందిస్తున్నారు. అట్లాగే ఎనిమిది వేల రూపాయలు ఆపై కొనుగోలు చేసిన వారికి చైర్ ఫ్రీగా అందిస్తున్నారు. పదివేల రూపాయలు ఆపై కొనుగోలు చేసిన వారికి మనకి బ్యాగ్ కూడా అందిస్తున్నారు మన రేపల్లె ఆకృతిలో. ఇట్లాంటి ఆఫర్స్ కోసం, ఇట్లాంటి ఫ్రీ గిఫ్ట్ల కోసం రేపల్లె ఆకృతిని విజిట్ అవ్వండి. Thank you.